అభివృద్ధి అంటే దాని నిర్వచనం మాట్లాడే వ్యక్తులకి తెలుసో లేకపోతే తెలీదో నాకు అర్థం కావట్లేదు. అభివృద్ధి అంటే ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాల కోసం గతంలో ఏ బడ్జెట్ ఉందో ఆంధ్రప్రదేశ్కి ఆ బడ్జెట్తోనే 2,64,000 కోట్ల పేద ప్రజల యొక్క అభివృద్ధి కోసం పనిచేసింది. అది అభివృద్ధి కాదా? కేవలం 3 సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటే 2 సంవత్సరాలు మాకు కరోనాలో ఎవరు కూడా ఏ కార్యక్రమం కూడా చేయలేదు, మీ అందరికీ తెలుసు. నేను ఒకటి అడుగుతున్నా, రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి 60% పోలవరం పనులు పూర్తి చేసిన ఘన చరిత్ర మా నాయకుడిది రాజశేఖర రెడ్డిది. దాంట్లో ఎవరైనా సరే ఒప్పుకొని తీరాల్సిందే. ఆయన సంపాదించిన సంపాదనని ఆయన కేవలం రెండోసారి 3 నెలలు 4 నెలలకి ఆయన మాకు దూరం అయినప్పుడు 4 సంవత్సరాల 7 నెలలు ఇదే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాన్ని పరిపాలించిందా లేదా? ఇదే కాంగ్రెస్ పార్టీ 4 సంవత్సరాల 7 నెలలు పరిపాలిస్తే గతంలో మా నాయకుడు చేసిన 60% పనులు 40% పనులు ఈ 4 సంవత్సరాల 7 నెలలకు ఎందుకు పూర్తి చేయలేదు కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా, నిన్నే విన్నాను ఒక పెద్ద ఆయన చెప్తున్నాడు, మనకు 17 మంది ముఖ్యమంత్రులు, 17 మంది ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ పరిపాలిస్తే 3 సంవత్సరాల్లో ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి ఇన్ని అభివృద్ధి చేసి చరిత్ర సృష్టించింది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. ఒక్కసారి మహిళలందరినీ, మహిళా మా తల్లుల్ని మిమ్మల్ని అడుగుతున్నా, 17 మంది ముఖ్యమంత్రులు పనిచేశారు జగన్మోహన్ రెడ్డి కాకుండా. ఏ ముఖ్యమంత్రి అయినా మిమ్మల్ని గురించి ఆలోచించారా? మీ ఇళ్లలో నుంచి బయట రాకుండా మీ యొక్క అభివృద్ధి కోసం పనిచేసిన ముఖ్యమంత్రి ఆ 16 మందిలో ఎవరన్నా ఉన్నారా? ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఉన్నాడు. మీరు దయచేసి ఈ కల్లుబుల్ల మాటలని పొరపాటు మాత్రం చేశారంటే ఈ సంక్షేమ పథకాలన్నీ పోయి మళ్ళా ఇంకొక ముఖ్యమంత్రి వచ్చి మీరు మళ్ళా ఈ క్యూ లైన్లో వచ్చి నాకు పెన్షన్ రావాలా, నాకు అది కావాలని అడిగే పరిస్థితులు తెచ్చుకోవద్దని జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అందరికీ నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. దయచేసి పొరపాటు చేయొద్దు, మీరు సల్లంగా ఉండాలి, మా నాయకుడు చల్లగా ఉండాలని పరిపాలన చేసే మా జగన్మోహన్ రెడ్డిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ 17 మంది ముఖ్యమంత్రులు ఒక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తప్ప ఆంధ్ర రాష్ట్రంలో 40 సంవత్సరాలు దాటితే కిడ్నీ వ్యాధితో మొత్తం జిల్లా జిల్లా వ్యాధి కిడ్నీ వ్యాధితో పడే ఉద్దానం అనేది మీ అందరికీ తెలుసు. ఆ ఉద్దానానికి మీ యొక్క ముఖ్యమంత్రులు ఎందుకు గుర్తించలేదు? ఆ ఉద్దానాన్ని ఒక రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి ఒకటే గుర్తించాడు ఆ ఊరిని. మీకు 16 మంది ముఖ్యమంత్రులు గుర్తు రాలేదా? ఆ ఉద్దానాన్ని ఆ యొక్క ప్రజల యొక్క కాపాడేదానికి ఏం చేయాలనేది శుద్ధి వాటర్, జలవాటర్, వైఎస్ఆర్ జల ఆధార అనే పేరుతో 800 కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు ఆ జిల్లాకి మంచినీటి ఇచ్చారు. ఆ యొక్క తాగునీటిలోనే కిడ్నీ వ్యాధి వస్తుందని గుర్తించి దాదాపు 800 కిలోమీటర్లలో కొండలెక్కి దించి తీసుకొచ్చిన వాటర్ ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ఇది అభివృద్ధి కాదా కాంగ్రెస్ పార్టీకి? ఇది కనపడలేదా కాంగ్రెస్ పార్టీకి?